ప్రియురాలు తన ప్రియుడైన సొలొమోను ఎన్గేది ద్రాక్ష తోటలోని కర్పూరపు పూగుత్తులతో సమానుడు అని వర్ణిస్తుంది. తెలుగులో కర్పూరపు పూగుత్తులు అని వ్రాయబడింది. ఇంగ్లీష్లో my beloved is to me a cluster of henna blossoms in the vineyard of Engedi అని వ్రాయబడి ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కర్పూరపు పూగుత్తులు అని తెలుగులో వ్రాయబడింది. ఇంగ్లీష్లో గోరింట పువ్వులు అని వ్రాయబడి ఉంటుంది. సాధారణముగా పువ్వులను పర్ఫ్యూమ్స్కి ఉపయోగిస్తారు. అలాగే కొన్ని పువ్వులను డైస్కి కూడా ఉపయోగిస్తారు. సాధారణంగా పువ్వులు అనగానే సువాసన వెదజల్లేటివి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కర్పూరపు పూగుత్తులతో నా ప్రియుడైన యేసు సమానుడు అని పోలుస్తుంది. అనగా పువ్వులు యేసుక్రీస్తు ప్రభువుకు సాదృశ్యము. పుష్పము తన రంగు, ఆకారము, సువాసన చేత మనలను ఆకర్షిస్తుంది, కోరుకునేలా చేస్తుంది. అలాగే పరమగీతం ఐదో అధ్యాయము తొమ్మిది పది వాక్యాలలో తన ప్రియుడు ధవలవర్ణుడని, తన ప్రియుడు రత్నవర్ణుడని, పదివేల మంది పురుషులలో గుర్తింపదగిన వాడని ప్రియుణ్ణి వర్ణించడం మనం గమనించగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ధవలము అనగా తెలుపు వర్ణము, రత్నవర్ణుడు అంటే గులాబీ వర్ణము కలిగినవాడు. అలాగే యేసులో ఉన్న ధవలము అనగా పరిశుద్ధత, యేసులో ఉన్న రత్నము అనగా ప్రాణత్యాగము మనలను ఆకర్షిస్తుంది, యేసును కోరుకునేలా చేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇటువంటి పురుషుణ్ణి ఎవరు కోరుకోరు? ఇటువంటి యేసుక్రీస్తు ప్రభువు చేత నువ్వు ఆకర్షించబడ్డావా? యేసుక్రీస్తు ప్రభు యొక్క సౌందర్యము ఎంత గొప్పగా ఉందో కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఎవరు కోరుకుంటున్నారు? షూలమితి కోరుకుంటుంది. షూలమితి ఎవరికి సాదృశ్యంగా ఉంది? సంఘానికి సాదృశ్యంగా ఉంది. సంఘమనగా కొత్త నిబంధన, పాత నిబంధన భక్త కలయికనే సంఘము. పుష్పమును చూడగానే మనం వాటికి ఆకర్షితులమై అవి కావాలని కాంక్షిస్తాం, కోరుకుంటాం. పుష్పాలను అలాగే చూస్తూ ఉండిపోతాం. అలాగే దేవునిలో ఉన్న వ్యక్తిత్వ సౌందర్యమును, గుణలక్షణాలను కొందరు భక్తులు చూడాలని కోరుకున్నారు. ఆ భక్తులెవరో చూద్దాం. నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయము పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై వాక్యాలు గనక మనం చదివితే అక్కడ మోషే దేవుణ్ణి ప్రార్థిస్తాడు. నీ మహిమను నేను చూడాలనుకుంటున్నాను అని ప్రభువుతో ప్రార్థించినప్పుడు పంతొమ్మిదో వాక్యములో నా మంచితనమంతా నీ ఎదుట కనపరచెదను అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషే మహిమను చూపించమంటే యెహోవా నా మంచితనాన్ని చూపిస్తాను అంటున్నాడేంటి?
మహిమ అనగా దేవుని యొక్క గుణలక్షణాలు, దేవుని యొక్క మంచితనము, దేవుని యొక్క వ్యక్తిత్వ సౌందర్యాన్ని బయలుపరుస్తానని మోషేతో చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మోషే దేవుని మహిమను కోరుకున్నాడు. యెహోవా తన మంచితనాన్ని అంతటినీ కూడా మోషేకు కనపరిచినట్లు మనం చూస్తున్నాం. అలాగే మరొక భక్తుడు ఇరవై ఏడో కీర్తన నాలుగో వాక్యములో భక్తుడైన దావీదు కూడా ఇదే కోరిక కలిగినవాడు. యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని, దానిని నేను వెదుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకు ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూసారా, భక్తుడైన దావీదు కూడా దేవుని సన్నిధిలో ఒక వరం అడిగాడట. ఆయన ప్రసన్నతను చూడాలని ఆశపడుతున్నాను అని దేవుని సన్నిధిలో తన యొక్క కోరికను వెల్లడిపరుస్తున్నట్లు మనం గమనిస్తున్నాం. అరవై మూడో కీర్తన రెండో వాక్యం ఇలా వ్రాయబడింది. నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టియున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు యొక్క కోరిక దేవుని ప్రసన్నతను చూడాలని, ఆయన బలమును ఆయన ప్రభావమును చూడాలని ఆశపడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంతవరకు కూడా ఇద్దరు భక్తులను మనము పాత నిబంధన గ్రంథంలో చూసాం. ఇప్పుడు క్రొత్త నిబంధన గ్రంథములో కూడా ఒక వ్యక్తిని మనము చూద్దాం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం రెండో వాక్యములో జక్కయ్య అను పేరుగల ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, జక్కయ్య యేసు ఎవరో చూడాలని ఆశపడ్డాడు, కోరుకున్నాడు. యేసులో ఉన్న వ్యక్తిత్వ సౌందర్యము, యేసులో ఉన్న గుణలక్షణాలను దేవుడు జక్కయ్యకు ఎలా బయలుపరుచుకున్నాడో ఇప్పుడు మనం చూద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, జక్కయ్య యేసు ఎవరో చూడాలనుకున్నాడు. ఆ స్థలానికి రాగానే ఐదో వచనము, యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభువు కన్నులెత్తి జక్కయ్యను చూచాడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు తన యొక్క గుణాన్ని, సౌందర్యాన్ని జక్కయ్యకు ప్రత్యక్షపరుచుకుంటున్నాడు. ఎలా అంటే ఆయన చూచుచున్న దేవుడు అని గుణాన్ని ప్రత్యక్షపరుచుకుంటున్నాడు జక్కయ్యకు. ఈ ప్రత్యక్షత దేవుడు జక్కయ్యకు ఇవ్వడం బట్టి మనకేం తెలుస్తుంది? ఆయన మనలను కూడా చూచుచున్నాడని, ఆయన మనను గురించి పట్టించుకుంటున్నాడనే సుగుణము యేసు ప్రభువు మనకు తెలియపరుస్తున్నాడు. అలాగే జక్కయ్యకు కూడా తెలియపరిచాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఐదో వాక్యాన్ని చదువుకుందాం. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసియున్నదని అతనితో చెప్పగా.
జక్కయ్య యేసుని చూడాలని మాత్రమే అనుకున్నాడు. కానీ యేసుక్రీస్తు ప్రభువు జక్కయ్య త్వరగా దిగిరా, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అనే మాట వినగానే జక్కయ్య ఆశ్చర్య సంభ్రముతో నిండిపోయాడు. జక్కయ్యకు ఆశ్చర్యమేసింది. అదేంటి, నేను కేవలం యేసుని చూడాలనే మాత్రమే అనుకున్నాను, కానీ యేసు ప్రభువు నా ఇంట ఉంటానని అంటున్నాడే అని జక్కయ్యకు యేసుని చూచినప్పుడు ఆశ్చర్యమేసింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు జక్కయ్యకు మరొక లక్షణాన్ని ప్రత్యక్షపరుస్తున్నాడు. ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయము ఇరవయో వాక్యంలో, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగువాటి కంటెను ఊహించు వాటన్నిటికంటెను అత్యధికముగా చేయ శక్తిగల దేవుడు మన దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వ్యక్తిత్వ సౌందర్యాన్ని జక్కయ్యకు బయలుపరుస్తున్నాడు. జక్కయ్య కేవలము యేసుని చూడాలని మాత్రమే అనుకున్నాడు, కానీ యేసుక్రీస్తు ప్రభు జక్కయ్య ఆశించిన దానికంటే ఎక్కువగా తన జీవితంలో కార్యం చేస్తున్నట్లు చూస్తున్నాం. ఆ యొక్క విషయాన్ని యేసుక్రీస్తు ప్రభు వెల్లడిపరచగానే జక్కయ్యకు ఆశ్చర్యం అనిపించింది, ఆనందభరితుడైపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు కూడా ఇటువంటి కోరిక కలిగి ఉంటే నువ్వు అడిగిన వాటికంటే, కోరుకున్న వాటి అన్నిటికంటే అత్యధికముగా జక్కయ్య జీవితములో చేసిన దేవుడే నేనా జీవితంలో చేయటానికి కూడా సమర్థుడు, శక్తిమంతుడు అనే సందేశాన్ని దేవుడు మనకివ్వాలని ఆశపడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఏడో వాక్యములో, అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సనుగుకొనిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి సమూయేలు గ్రంథము పదహారో అధ్యాయము పన్నెండో వాక్యములో నేను కోరుకున్నవాడితడే అని దావీదును గురించి ఆ వాక్యము చెప్పబడింది. అలాగే ఇక్కడ కూడా జక్కయ్యను దేవుడు కోరుకున్నాడు కాబట్టే దేవుని యొక్క ప్రేమను దేవుడు జక్కయ్య పట్ల ప్రత్యక్షపరుస్తున్నాడు, వెల్లడిపరుస్తున్నాడు. యేసు ప్రేమ ఎటువంటిదో, యేసు ఎలాంటివాడో ఆయన యొక్క వ్యక్తిత్వ సౌందర్యాన్ని ఇక్కడ జక్కయ్యకు బయలుపరుచుకుంటున్నాడు. పాపి అయిన మనుషుని ఏ వ్యక్తి అయినా ప్రేమిస్తాడా? అయితే అటువంటి పాపి అయిన ఈ మనుషుణ్ణి జక్కయ్య అనే ఈ వ్యక్తిని దేవుడు ప్రేమిస్తున్నాడని దేవుడు వ్యక్తపరిచాడు. దేవునిలో ఉన్న మరొక్క సుగుణాన్ని జక్కయ్యకు బయలుపరుచుకున్నాడు. ఏ విషయంలోనైనా బలహీనంగా పాపపు స్థితిలో మనమున్న అటువంటి మనుషులను కూడా దేవుడు ప్రేమిస్తాడు అనే సందేశాన్ని దేవుడు మనకిక్కడ ఇస్తున్నాడు. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వాక్యములో జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకున్న యెడల అతనికి నాలుగంతలు మరలా చెల్లించ చెల్లింతునని ప్రభువుతో చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువు జక్కయ్య ఇంటిలోనికొచ్చాడో, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు జక్కయ్యను కోరుకున్నాడో జక్కయ్య హృదయములో పెనుమార్పు కలిగినట్లు మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, హృదయాన్ని మార్చగలిగిన దేవుడు, జీవితాలను మార్చగలిగిన దేవుడు మన యేసుక్రీస్తు ప్రభు. చూసారా జక్కయ్య ప్రవర్తనలో ఎంత పెనుమార్పు కలిగిందో. జక్కయ్య ఒక ట్యాక్స్ కలెక్టర్, అన్యాయంగా సొమ్మును కలెక్ట్ చేసుకునేవాడు. ఇటువంటి జక్కయ్య జీవితములో ఎంత చక్కటి మార్పును చూస్తున్నాం కదా. నేను ఎవరి దగ్గరైతే అన్యాయంగా సొమ్మును తీసుకున్నానో వారికి నాలుగంతలుగా చెల్లిస్తాను ప్రభువా అని అంటున్నాడు. జక్కయ్యలో ఇటువంటి పెనుమార్పు కలగడానికి గల కారణమేంటి? యేసుక్రీస్తు ప్రభువు తన యొక్క వ్యక్తిత్వ సౌందర్యాన్ని, తన గుణలక్షణాలను బయలుపరుచుకోవటం బట్టే కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇటువంటి యేసుక్రీస్తు ప్రభువును ఎవరు కోరుకోరు? సంఘం యేసుని కర్పూరపు పూగుత్తులతో సమానుడు అని పోలుస్తుంది. పువ్వులను చూచినప్పుడు వాటిని చూస్తూ ఉండిపోతాం, వాటి చేత ఆకర్షించబడతాం, వాటిని కోరుకుంటాం. అలాగే యేసులో ఉన్న వ్యక్తిత్వ సౌందర్యం, ఆయన గుణలక్షణాలను మోషే, దావీదు, జక్కయ్య చూసి తృప్తి పొందినట్లు ఆయన వ్యక్తిత్వ సౌందర్యమును నువ్వు చూడాలనుకుంటే ఆయన నీకు బయలుపరచుటకు సిద్ధంగా ఉన్నాడు.